అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఈ వీడియోలో మనం ఆ పెద్దమ్మ తల్లిని, అదేనండి మన జూబ్లిహిల్స్ పెద్దమ్మ తల్లిని వాటర్ పైన ఆర్ట్గా వేద్దాము రండి. జూబ్లిహిల్స్ పెద్దమ్మని ఆర్ట్ వేయండి అని నాకు చాలా రోజుల నుంచి కమెంట్స్ వస్తున్నాయి. ఇదివరకులాగా నేను ఈ మధ్యన స్క్రీన్ షాట్ని యాడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఆ పెద్దమ్మ తల్లిని ఆర్ట్ వేయండి అని పలానా అడిగిన స్క్రీన్ షాట్ ఎక్కడున్నాయో అని వెతుక్కోవడానికి నాకు గంట రెండు గంటలు టైం పడుతుంది. ఎందుకంటే అన్ని రిక్వెస్ట్లు వస్తున్నాయి అన్నమాట ఈ మధ్యన. సో నేను మీరు అడిగేవన్నీ నేను స్క్రీన్ షాట్ చేసుకుంటున్నాను. సో వాటిలోంచి కొంచెం వెతకడం కష్టం అవుతుంది. అండ్ ఇక్కడ మీరు ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మేము చాలా రోజుల నుంచి అడుగుతున్నాం కదా ఎందుకు వేయట్లేదు అంటే, అలా చాలామంది అడుగుతున్నారండి. చాలా ఉన్నాయి రిక్వెస్ట్లన్నీ వేయాల్సినవి, కానీ ఏది ఎప్పుడు వేయాలి అనేది ఆ దేవుడి చేతుల్లో ఉంటుంది. అప్పటికప్పుడు దేవుడు మన మనసులో ఆ సంకల్పం కల్పిస్తే వెంటనే స్టార్ట్ చేసేయచ్చు అనమాట. సో నాకు అలానే అనిపిస్తుంది. ఏది అనుకోను, అప్పటికప్పుడు ఇది వేద్దాము అని మనసుకి సడన్గా అనిపించి స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ విషయం కొద్దిగా అర్థం చేసుకోండి.
అండ్
మీరు అడిగిన రిక్వెస్ట్లన్నీ నేను స్క్రీన్ షాట్ చేసుకున్నాను అండి, నా మైండ్లో కూడా నోట్ చేసుకున్నాను. ఇలా దేవుళ్ళన్నీ వేయడం నా అదృష్టంగా కూడా భావిస్తున్నాను. So thank you so much అండి మీరు ఇలా అడుగుతున్నందుకు. హెల్త్ కాస్త డిస్టర్బ్ అయిందనమాట, సో వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉంది, కాస్త అడ్జస్ట్ అవ్వండి.
అండ్ అవ్వండి.
ఈ వీడియోలో మనం ఆ జూబ్లిహిల్స్ పెద్దమ్మ తల్లి ఆలయం చరిత్ర గురించి కూడా తెలుసుకుందాము. నేను ఆ పెద్దమ్మ తల్లిని ఎలా వేస్తున్నాను అనేది స్లోగా మీకు చూపిస్తూ ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకుందాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు కంటెంట్ చూడండి. కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Hyderabad లో రిచెస్ట్ ఏరియా ఏది అని అంటే మనకి జూబ్లిహిల్స్ గుర్తొస్తుంది. అలానే జూబ్లిహిల్స్ అనగానే మనకు గుర్తొచ్చేది పెద్దమ్మ తల్లి. గ్రామదేవత అయిన పెద్దమ్మ తల్లి సాక్షాత్తు దుర్గాదేవికి మరో రూపం. కోరిన కోర్కెలను తీర్చే అమ్మగా కష్టాల నుంచి కాపాడి భక్తులను అనుగ్రహిస్తుంది. పర్సనల్గా నేను అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు నాకెలా అనిపించిందంటే, సాక్షాత్తు విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో ఎంత ప్రశాంతత, ఆ పాజిటివ్ వైబ్స్ ఎలా ఉంటాయో సేమ్ పెద్దమ్మ తల్లి ఆలయానికి వెళ్ళినప్పుడు నాకు అలానే అనిపించింది.
ఇప్పుడు
ఇప్పుడు మనం ఆలయం గురించి, స్థల పురాణం గురించి తెలుసుకుందాం.
రెండు
రెండు వేల ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ పెద్దమ్మ తల్లి ఆలయాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో దివంగత నేత శ్రీ పి జనార్దన్ రెడ్డి గారు విస్తరింపచేసి నూతన ఆలయాన్ని నిర్మించారు. తరువాతి కాలంలో ఏడు అంతస్తుల రాజగోపురాన్ని మరియు మిగతా ఉపాలయాలను నిర్మించారు.
ఇప్పుడు
ఇప్పుడు స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మహిషాసురుని కథ మనందరికీ తెలిసిందే కదా. ఆ మహిషాసురుడు వరగర్వం చేత ముల్లోకాల్ని పీడిస్తూ యజ్ఞయాగాదులను భగ్నం చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు.
మహిషాసురునికి ఉన్న వరం చేత త్రిమూర్తులు కూడా తనని ఏం చేయలేకపోయేవారు.
పరిస్థితులు
మితిమీరడంతో దేవతలందరూ కలిసి శక్తి స్వరూపిణి అయిన ఆ అమ్మను వేడుకొన్నారు. ఎంత బలవంతుడైనా సరే ఆ ఆదిశక్తి ముందు మోకరిల్లాల్సిందే కదా. అలా ఆ మహాశక్తి అయిన దుర్గాదేవి ఆ మహిషాసురుణ్ణి సంహరించి సుదీర్ఘ పోరాటం తరువాత ఇక్కడ జూబ్లీహిల్స్లోని కొండల్లో అప్పట్లో సేద తీరారట.
ఈ
అలా ఇక్కడ అమ్మవారు వెలిశారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రదేశంలో ఆదిమ తెగల వాళ్ళు నివసించేవారు.
వీరు
వేటనే జీవన విధానంగా బ్రతికేవారు. కాలక్రమేణా వారు అమ్మవారిని పెద్దమ్మ తల్లిగా పిలుచుకునేవారు. తమని కాచి కాపాడుతున్నందుకు ఆ అమ్మవారికి పూజలు సంబరాలు జరిపేవారు.
ప్రస్తుతం
ప్రస్తుతం ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయ ముఖద్వారానికి మధ్యలో అమ్మవారు సింహవాహనంపై దర్శనమిస్తారు. అలానే అమ్మవారికి ఇరువైపులా ఉన్న పద్దెనిమిది కలశాలు అమ్మవారి యొక్క పద్దెనిమిది శక్తి పీఠాలకు ప్రతీకలు.
ఈ
ముఖద్వారం దాటి ఆలయంలోనికి వెళితే ఆలయ ప్రాంగణంలో మనకి శంఖ చక్రములు, త్రిశూలం, ఖడ్గం దర్శనమిస్తాయి. ఇవి మన హిందూ ధర్మంలోని వైష్ణవ, శైవ శక్తి సాంప్రదాయాలకు ప్రతిరూపం.
ఇవి
చూడ్డానికి సిమెంటుతో నిర్మించినవిలా అనిపిస్తాయి, కానీ వీటిని పూర్తిగా ఇత్తడితో తయారు చేశారు.
ఈ శిల్పాల
వద్ద ఈ ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన దివంగత నేత పి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం కూడా ఉంటుంది. ప్రత్యేకంగా ఈ ఆలయంలో ఆషాఢమాసం, శ్రావణ మాసం, దసరా నవరాత్రుల్లో భక్తులు ఎక్కువగా అమ్మవారిని దర్శించుకుంటారు. బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు కూడా ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆషాఢ మాసంలో అమ్మవారికి bonalu సమర్పిస్తారు. ఇక్కడ అమ్మవారి బోనం నైవేద్యంగా సమర్పించడానికి ప్రత్యేకంగా ఆలయం కూడా ఉంటుంది.
అలానే
బోనం వండుకోవడానికి ప్రత్యేకంగా షెడ్లు, ఇంకా వసతి గృహాలు కూడా ఉంటాయి.
మరొక
ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే ఈ ఆలయ ప్రాంగణంలో నవశక్తి దేవతల దర్శనం కూడా చేసుకోవచ్చు. ఈ నవదుర్గల ఆలయంలో శక్తిపీఠ క్షేత్రమైన శ్రీశైలం భ్రమరాంబిక దేవి ఉత్సవాలలో అమ్మవారు మనకు దర్శనమిచ్చే నవదుర్గల స్వరూపాలు ఇక్కడ ఉంటాయన్నమాట.
అలానే
ఈ ఆలయంలో కళ్యాణ మండపం పైన లక్ష్మీదేవి, సరస్వతీదేవి, వినాయకుడి విగ్రహాలు కూడా మనం దర్శించుకోవచ్చు.
ఇంకా ఈ
ఈ ఆలయ ప్రాంగణంలో నాగదేవత విగ్రహం కూడా ఉంటుంది. గోశాల కూడా ఉంటుంది. అండ్ పిల్లలకు ప్లే ఏరియా కూడా ఉంది. వారంలో ప్రతి మంగళవారం ఇంకా శుక్రవారం ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రత్యేకంగా రెండు అంతస్తుల భవనం కూడా నిర్మించారు. ప్రతి ఆదివారం అమ్మవారి భక్తులు సమర్పించిన చీరలను వేలం వేస్తారు. ఇక్కడ వాహన పూజలు కూడా ఎక్కువగా చేయించుకుంటారు. ఈ ఆలయంలో మనమేదైనా కోరిక కోరుకుని కొబ్బరికాయని ఎర్ర వస్త్రంలో కట్టి ఇక్కడ అమ్మవారికి ముడుపు కడితే మన కోరిక నెరవేరుతుంది అని చెప్తారు. ఈ పెద్దమ్మ తల్లి ఆలయంలోని ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటి అంటే ఆలయంలోని ధ్వజస్తంభం ఎదురుగా ఒక ప్రదేశం ఉంటుంది. ఆ ప్లేస్లో భక్తులందరూ ఇక్కడ మనసులో ఏదైనా కోరిక కోరుకుని ఒక రూపాయి నాణాన్ని కానీ రెండు రూపాయల నాణం కానీ ఇట్లా నిలబెడతారు. ఆ నాణెం నిలబడితే మన కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని నమ్ముతారు.
ఆరు ఇక
గర్భాలయంలోని అమ్మవారి విగ్రహ రూపం చతుర్భుజిగా ఒక చేతిలో శంఖం, మరొక చేతిలో సుదర్శన చక్రం, ఇంకొక చేతిలో ఖడ్గం, మరో చేతిలో కుంకుమ భరణ ధరించి సింహవాహనంపై మనకు దర్శనమిస్తారు. అమ్మవారి విగ్రహ రూపం ఎదుట మనకి ఉత్సవ విగ్రహాలతో పాటుగా శ్రీచక్రం కూడా దర్శనమిస్తుంది.
ఈ
శ్రీచక్రానికి ప్రతిరోజు కుంకుమార్చనలు కూడా చేస్తారు. ఇంకా ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి అనే విషయం గురించి మాట్లాడుకుంటే మెట్రో స్టేషన్కి పెద్దమ్మ తల్లి గుడి స్టాప్ అయితే ఉంది. మనం అక్కడ దిగి అమ్మవారి ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మెట్రో కనెక్టివిటీ లేకపోతే బస్సులో కూడా వెళ్ళొచ్చు. మాదాపూర్ కానీ కొండాపూర్ కానీ వెళ్ళే సిటీ బస్సులు ఎక్కితే ఈ అమ్మవారి ఆలయం దగ్గర ఒక స్టాప్ కూడా ఉంటుంది.
ఇంకా
ఓన్ వెహికల్స్లో వెళ్ళాలి అనుకుంటే ఈ టెంపుల్లో పార్కింగ్కి ప్రాబ్లమే ఉండదు, చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది పార్కింగ్.
ఈ
jublihills పెద్దమ్మ తల్లి ఆలయం గురించి నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ నేనేదైనా టాపిక్స్ మిస్ చేసి ఉంటే నాకు కమెంట్ సెషన్లో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
ఇప్పుడు మనం
వాటర్ పైన వేస్తున్న ఈ పెద్దమ్మ తల్లి రూపానికి పూలదండనైతే డ్రా చేస్తున్నాను. ముందు యాష్ కలర్ డ్రా చేసి ఆ తర్వాత వైట్ కలర్ హైలైట్ ఇస్తున్నాను.
ఇంకా
అమ్మవారి ఖడ్గానికి గాజులు కూడా అలంకరించి ఉన్నాయి, వాటిని కూడా డ్రా చేశాను. ఫైనల్గా జూబ్లిహిల్స్ పెద్దమ్మ తల్లిని వాటర్ పైన ఇలా ఆర్ట్గా వేయడం అయితే కంప్లీట్ అయింది. ఈ పెద్దమ్మ తల్లి ఆర్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో.
నెక్స్ట్.
వీడియోలో ఇంకొక మంచి ఆర్ట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.